ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
మావోయిస్టుల వరుస లొంగుబాటుతో పోలీసుల్లో ఆనందం నెలకొంది. ముఖ్యంగా నక్సలైట్ల కారణంగా చనిపోయిన వారి కుటుంబ సభ్యులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. తన కుమారుడి ఆశయం నెరవేరిందని దివంగత IPS Umesh Chandra తండ్రి వేణుగోపాలరావు అన్నారు. ఇంతమందిని చంపి ఆశన్న ఏం సాధించాడని ప్రశ్నించారు. ఉమేష్ చంద్ర తండ్రి వేణుగోపాలరావు ఇంకా ఏమంటున్నారో మా సీనియర్ కరస్పాండెంట్ రంజిత్ రిపోర్ట్ చేస్తున్నారు. రంజిత్.
దివంగత IPS Umesh చంద్ర తండ్రి వేణుగోపాలరావు గారు మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్, మీ కొడుకును అప్పట్లో నడి రోడ్డుపై కాల్చి చంపిన వ్యక్తి ఈరోజు ఆయుధాలను వదిలి పోలీసుల ముందు లొంగిపోయాడు. ఎలా చూస్తారు సార్ ఈ పరిణామాన్ని?
నక్సల్స్ అంతా లొంగిపోవటం అనేది అది సంతోషకరమైన విషయం. ఆ రోజుల్లో ఐపీఎస్ ఆఫీసర్లు ఉమేష్ చంద్ర, వ్యాసు, పరదేశి నాయుడు, కృష్ణప్రసాద్ వీళ్ళంతా వాళ్ళ లైఫ్స్ త్యాగం చేయటం దానిపై ఇప్పుడు ఫలితం కనపడుతూ ఉంది. నక్సలిజమే the philosophy itself is wrong, వాళ్ళ మెథడాలజీ is wrong. హింసతో వాళ్ళు ఏమీ సాధించలేరు. సో అది మనకి అది ప్రూవ్ అయింది ఇప్పుడు. దానికి తోడు మన గవర్నమెంట్లు కూడా బాగా ఎఫెక్టివ్గా పోలీస్ ఫోర్సెస్ ఉపయోగించి వాళ్ళకి ఇంకేం ఆల్టర్నేటివ్ లేకుండా చేశారు, లొంగిపోవటం తప్పితే.
టార్గెట్ అంటే ఎవరినన్నా ఇట్లా చెప్పేవాడా? ఇంట్లో మావోయిస్టులకు సంబంధించిన విషయాలు ఎవరన్నా ఇంట్లో ఏమన్నా షేర్ చేసుకున్నాడా మీ కొడుకు అప్పుడు?
ఇంట్లో ఎప్పుడు షేర్ చేసుకునేవాళ్ళు కాదు.
ఓకే.
ఆయన డ్యూటీ ఆయన చేశాడు. నక్సల్స్ అప్పుడు సోషల్ మెనేస్గా ఉన్నారు కాబట్టి వాళ్ళ మీద హీస్ టేకెన్ యాక్షన్. అడవుల్లో ఉండే వాళ్ళు ఏమీ ఎప్పుడూ సాధించలేరండి. అది ఒకటి. మన ఇండియాలో హింస ఉపయోగించినా కూడా వాళ్ళు ఏం సాధించలేరు. వీటన్నిటి వల్ల వాళ్ళు ఇప్పుడు రియలైజ్ అయ్యి ఉంటారు.
ఇది మావోయిస్టులంతా కూడా పోలీసుల యాక్షన్ స్ట్రాంగ్గా ఉండడం వల్లే కూడా ఈరోజు లొంగిపోతున్నారు అన్నటువంటి విషయాన్ని చెప్తున్నారు. అప్పట్లో తన కుమారుడితో పాటు వ్యాస్ వాళ్ళ కాల్చడంలో కూడా కీలక పాత్ర పోషించిన ఆశన్న లొంగిపోవడం, వారంతా కూడా ఇప్పుడు ప్రాంతాలను వదిలి ఇప్పుడు తిరిగి ప్రజా జీవితంలోకి రావడాన్ని మాత్రం హర్షం వ్యక్తం చేస్తున్నారు. హింసతో ఏది సాధించలేరన్నటువంటి విషయాన్ని IPS Umesh చంద్ర తండ్రి వేణుగోపాలరావు గారు చెప్తున్నారు. కెమెరామ్యాన్ హర్షతో రంజిత్, TV9 Hyderabad.